ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు renvanth reddy సర్కార్ కసరత్తు మొదలుపెట్టింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారెంటీల అమలుకు లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు సరికొత్త కార్యక్రమానికి కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు praja palana నిర్వహించాలని నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ praja palana కార్యక్రమంలో భాగంగా పది రోజుల పాటు గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజల నుంచి నేరుగా అధికారుల దరఖాస్తులు తీసుకున్నారు. అయితే ఈ దరఖాస్తులు ఎక్కడ దొరుకుతాయి, ఎలా నింపటం, దానికి ఏ ఏ డాక్యుమెంట్లు అవసరం లాంటి సందేహాలు ప్రజల్లో ఉన్నాయి. అయితే వాటన్నింటికి చెక్ పెడుతూ ప్రభుత్వం praja palana దరఖాస్తు ఫారం విడుదల చేసింది. telangana ప్రభుత్వం అభయహస్తం praja palana దరఖాస్తు పేరుతో అప్లికేషన్ ఫారం నుంచి సిద్ధం చేసింది సర్కార్. అయితే ఒక్కో పథకానికి ఒక్కో అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా అన్నింటికి ఒకే దరఖాస్తు పెట్టుకునేలా సిద్ధం చేసింది. మొదట కుటుంబ వివరాలను నింపాల్సి ఉంటుంది. ఈ కుటుంబ వివరాలలో కుటుంబ యజమాని పేరుతో మొదలై పుట్టిన తేదీ, Aadhaar card number, ration card number, mobile number, వృత్తి, కులంతో పాటు కుటుంబ సభ్యుల వివరాలు కూడా నింపాల్సి ఉంటుంది. ఆ తర్వాత వరుసగా mahalaxmi పథకం, raithu barosa, indiramma indlu, gruhajyothi, చేయూత పథకాలకు సంబంధించిన వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. ఏ పథకానికి దరఖాస్తు చేయాలనుకుంటే ఆ పథకం కింద అడిగిన వివరాలను అందులో నమోదు చేయాల్సి ఉంటుంది. mahalaxmi పథకం కింద ఆర్థిక సహాయం పొందేందుకు అందుకు సంబంధించిన గడిలో టిక్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. రూపాయలు ఐదు వందల సబ్సిడీ గ్యాస్ సిలిండర్ పొందాలనుకునే వాళ్ళు గ్యాస్ కనెక్షన్ నెంబరు, ఏజెన్సీ పేరు, సంవత్సరానికి వినియోగిస్తున్న సిలిండర్ల సంఖ్య నమోదు చేయాల్సి ఉంటుంది. raithu barosa కోసమైతే లబ్ధి పొందే వ్యక్తి రైతా, కౌలు రైతా టిక్ చేసి పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్, సాగు చేస్తున్న భూమి ఎకరాలను పేర్కొనాలి. ఒకవేళ రైతు కూలీ అయితే ఉపాధి హామీ కార్డు నెంబర్ నమోదు చేయాలి. ఇక indiramma indlu పొందాలనుకునే వాళ్ళు ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం కావాలనుకుంటున్నారా లేదా అన్నది టిక్ చేయాలి. లేదా అమరవీరుల కుటుంబానికి చెందిన వాళ్ళైతే పేరు, అమరులైన సంవత్సరం, F I R number, death certificate number వేయాలి. ఒకవేళ ఉద్యమకారులైతే సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబర్ లేదా జైలుకు వెళ్ళిన వివరాలు పొందుపరచాల్సి ఉంటుంది. ఇక gruhajyothi పథకం కోసం అయితే నెలలో ఎంత విద్యుత్ వినియోగిస్తున్నారన్నది యూనిట్లలో పేర్కొనాల్సి ఉంటుంది. దానితో పాటు విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్యను కూడా నమోదు చేయాలి. ఇక cheyutha pathakam పొందాలనుకునే వారికైతే దివ్యాంగులైతే అందుకు సంబంధించిన బాక్సులో టిక్ పెట్టాలి. లేదా వాళ్ళు వృద్ధుల, వితంతువుల, బీడీ కార్మికుల, చేనేత కార్మికుల అన్నది వాళ్ళకి సంబంధించిన బాక్సులో టిక్ పెట్టాల్సి ఉంటుంది. అన్నీ అయ్యాక కింద దరఖాస్తుదారుని పేరు, సంతకం, తేదీ వేయాలి. దరఖాస్తుకు ఆధార్ కార్డు జిరాక్స్తో పాటు తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ను కూడా జతపరచాల్సి ఉంటుంది. ఇలా నింపిన దరఖాస్తును గ్రామ సభలో అధికారికి అందించి వాళ్ళు అడిగిన వివరాలు చెప్తే వాళ్ళు చెక్ చేసి దరఖాస్తుదారు ఏ ఏ పథకానికి అర్హులన్నది నిర్ణయిస్తారు. అలా దరఖాస్తు చివరిలో ఉన్న రసీదులో నమోదు చేసి సంతకం చేసి ప్రభుత్వ ముద్ర వేసి ఇస్తారు.